Welcome to one zero eight News Telugu bulletin. ముందుగా హెడ్లైన్స్. మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లతో తెలంగాణ బడ్జెట్ను ప్రవేశపెట్టిన డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. పవన్ కళ్యాణ్ కీలక ఆదేశాలు. దివాన్ చెరువు సమీపంలో ఫారెస్ట్ అకాడమీ. భారత వైఖరిని విమర్శించి నేను మూర్ఖుడిలా మిగిలా, కాంగ్రెస్ ఎంపీ శశిథరూర్ కీలక వ్యాఖ్యలు. బెట్టింగ్ యాప్తో యువకులకు ప్రాణ నష్టం, శ్యామలపై మర్డర్ కేసు పెట్టాలని డిమాండ్. శాసనసభలో తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ను డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లతో బడ్జెట్ను సభకు సమర్పిస్తున్నట్లు చెప్పారు. రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు, మూలధన వ్యయం ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లుగా పేర్కొన్నారు. రాష్ట్రంలో ఫారెస్ట్ అకాడమీ ఏర్పాటుకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తూర్పుగోదావరి జిల్లా దివాన్ చెరువు సమీపంలో రాష్ట్ర ఫారెస్ట్ అకాడమీని నెలకొల్పాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అటవీశాఖ ఉద్యోగులు లోతైన శిక్షణ పొందేందుకు అనువైన వాతావరణం అక్కడ ఉండాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. కాగా ఫారెస్ట్ అకాడమీ ఏర్పాటుకు అనుమతి కోసం రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాయగా తాజాగా అనుమతినిచ్చింది. కాంగ్రెస్ ఎంపీ శశిథరూర్ కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైన సమయంలో భారత్ ఒక స్టాండ్ తీసుకోలేదని తాను విమర్శించినట్లు తెలిపారు. కానీ భారత ప్రధాని ఆ రెండు దేశాల అధినేతలను ఆలింగనం చేసుకుని వారి ఆమోదం పొందారని పేర్కొన్నారు. శాశ్వత శాంతి తీసుకువచ్చే స్థితిలో భారత్ ఉందన్నారు. భారత వైఖరిని విమర్శించి తాను మూర్ఖుడిలా మిగిలానని వ్యాఖ్యానించారు కాంగ్రెస్ ఎంపీ శశిథరూర్. యాంకర్ శ్యామల అరెస్టుపై జనసేన నేతలు ఘాటుగా స్పందిస్తున్నారు. ఆమెను టార్గెట్గా చేస్తూ జనసేన పార్టీకి చెందిన కిరణ్ రాయల్ సోషల్ మీడియాలో వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఆయన మాట్లాడుతూ, వెనుక జగన్ బొమ్మ పెట్టుకుని మాట్లాడే వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామలపై తెలంగాణలో కేసు నమోదైంది. అది ఎలాంటి కేసు అంటే యువకులను టార్గెట్ చేసి వారి జీవితాలను నాశనం చేసే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేయడం దారుణంగా మారిందన్నారు. యాంకర్ శ్యామల బెట్టింగ్ యాప్లకు అధికార ప్రతినిధా లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికార ప్రతినిధా అని ప్రశ్నించారు. ప్రతి ఒక్కరి వ్యక్తిగత జీవితాల్లో దూరి వారిని నరికేయాలి, వాళ్ళ తాట తీయాలి, వారి తొక్కి పడేయాలి, ఈమె గురించి వైసీపీ పేటీఎం బ్యాచ్ ఏం చెబుతుందో చూడాలి అని అన్నారు. ఎందుకంటే బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేయడం నేరమనే విషయాన్ని కిరణ్ రాయల్ పేర్కొన్నారు. శ్యామల ప్రమోట్ చేస్తున్న బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది చనిపోయారని తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను మీ కిరణ్ రాయల్. మనం చూసుంటాం నిన్నటి రోజు వైసీపీ అధికార ప్రతినిధిని చెప్పుకునే చెప్పుకోవడం ఏంటి, వైసీపీ అధికార ప్రతినిధి అని చెప్పి ఈ గత కొద్ది రోజులుగా టీవీల్లో వచ్చి వెనకాల జగన్ బొమ్మ పెట్టుకొని ఓవర్ యాక్షన్ చేస్తున్న శ్యామల నిన్నటి రోజు తెలంగాణలో కేసు నమోదైంది. అది ఎట్లాంటి కేసు అంటే, యువకుల్ని టార్గెట్ చేసి ఏదైతే బెట్టింగ్ యాప్స్ పేరుతో బలి తీసుకుంటుందో దాన్ని ప్రమోషన్ చేయడం. ఈమె ఒక అధికార ప్రతినిధి పార్టీకా, లేదా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయడంలో అధికార ప్రతినిధా? చెప్పండి. ప్రతి ఒక్కరి వ్యక్తిగత విషయాలు, ప్రతి ప్రతి ఒక్కరి వ్యక్తిగత జీవితాలు ఈమె వేలు పెడుతుంది. వాళ్ళని నరికేయాలి, వాళ్ళని తాట తీయాలి, తొక్కి పెట్టాలంటుంది. ఇప్పుడు ఈమెని ఈమెను ఏం చేయాలి చెప్పాలి? వైసీపీ పేటీఎం కానీ చెప్పాలి ఇప్పుడు. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ నేను ఎంతమంది నేరం తెలుసు, ఎంతమంది బలైపోతున్నారో తెలుసు. నేను ఇప్పుడు ఒకటి అడుగుతున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, ఈమెని వెంటనే శ్యామలని సస్పెండ్ చేయండి. అధికార ప్రతినిధిగా ఉండే అర్హత హోదా లేదు కాబట్టి సస్పెండ్ చేయండి. ఏమని సస్పెండ్ చేసి మాట్లాడండి, అంతేగాని ప్రతి ఒక్కరి విషయాలు మాట్లాడడం కాదు కదా. కాబట్టి శ్యామల సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ఏదైతే ఏపీలో కూడా బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలామంది యువకులు యువతులు బలయ్యారో అవన్నిటి కూడా పరిశీలించి ఈమె మీద కేసు నమోదు చేసి మర్డర్ కేసు పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ కూడా చాలామంది ఏపీ రాష్ట్రంలో చనిపోయారు, వాటికన్నిటి కూడా ఈ బెట్టింగ్ ప్రమోషన్ కారణం. కాబట్టి ఏవైతే తెలంగాణలో కేసులు నమోదయ్యాయో దానికి సంబంధించి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికార ప్రతినిధిగా ఉందో ఈవిడ కూడా కారణం అయ్యి ఉంటుంది. కాబట్టి ప్రమోషన్ వల్ల ఈమెను చూసి ఇన్స్పైర్ అయ్యి చాలామంది ఇన్స్పైర్ అవుతారు. ఇన్స్పైర్ అయ్యేలాగా ఏమో చెప్తుంది కదా, ఇన్స్పైర్ అయ్యి బెట్టింగ్ లాపాడి చాలామంది ఆస్తులు పోగొట్టుకొని ప్రాణాలు తీసుకున్న సైతం చూస్తున్నాం. కాబట్టి ఈమె సూక్తులు, ఈమె ప్రవచనాలు అందరూ చెప్తుంటుంది చాలా వరకు. ఇవన్నీ సోది పక్కన పెట్టి శ్యామల గారు కూడా అన్నాను, ఎందుకంటే గారు అనే గొప్ప ఏం చేయట్లే ఆమె. శ్యామల మీద కేసు నమోదు చేయాలి, వైసీపీ నుంచి సస్పెండ్ చేయాలి. అధికార ప్రతినిధిని ఆమె వైసీపీ పార్టీకా లేకపోతే బెట్టింగ్ యాప్స్కా? కాబట్టి ఆమె మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ఏపీ పోలీసుల్ని కోరుతున్నాను.
చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.